మనుషులందరి ఎడల
మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచు, ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము.
సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు, ఎవరిని దూషింపక జగడమాడని వారు శాంతులై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయము.
యాకోబు పత్రిక 1:21.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి
మాని లోపల నాటబడి మన ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
శక్తి గల వాక్యమును సాత్వికంతో, శక్తి కలిగినటువంటి వాక్యాన్ని సాత్వికంతో ఏం చేయాలి?
అంగీకరించాలి.
3వ అధ్యాయం యాకోబు 3:13.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో జ్ఞాన వివేకం గలవాడెవడు?
వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన
వాడు జ్ఞానంతో కూడిన సాత్వికం గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను.
తన క్రియలను కనపరచవలెను.
కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యం విన్నటువంటి నీవు నేను, ఒకవేళ ఈ వాక్యంలో ఉన్నటువంటి భావాల్లో నేను ఏమైనా తప్పిదములో ఉంటే, నేనేమైనా పొరపాటులో ఉంటే, నేనేమైనా అగమ్య గోచరంగా ఉంటే, నేనేమైనా అర్థం చేసుకునే స్థితి సరిగా లేకపోతే, ఒకవేళ నాలో తప్పిదం ఏముంటే మీరు ఏం చేయాలి? నన్ను మంచి మార్గంలోకి మీరు నడిపించాలి.
మార్గంలో నడిపించాలి.
అలా నడిపించడము దేవుని చిత్తమై ఉంటున్నది. మరి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఆయన సాత్వికమైనటువంటి మనసుని గురించి, మీరిచ్చినటువంటి వాగ్దానముల గురించి, కొన్ని విషయాలను దీనుల గురించి మేము నేర్చుకొని ఉంటున్నాం నాయన. దయతో కనికరించి కృప చూపించండి నాయన. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ సంఘానికి, అలాగనే వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్కు నాయన మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది హృదయంలో ఈ మాటలు మీరు విత్తబడుతూ ఉన్నాయో, మీరు ఎంతమందితో ఈ మాటల్ని మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాయో నాయన, మీ చిత్తాన్ని మాత్రం మా పట్ల జరిగిస్తున్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాం. వాక్యమైన ప్రియ సహోదరి సహోదరులను నాయన మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. పరిచర్యలో నాయన మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు. ఎంతమంది మమ్మల్ని అవమానపరిచారు, ఎంతమంది ఎగతాళి చేశారు, ఎంతోమంది మమ్మల్ని చూసి నవ్వారు, ఎంతోమంది నీవు సేవకుడవా అని చెప్పి బలహీనపరిచారు, అవహేళన చేశారు.